చిన్న చేపలు ముందే ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం వేసి కలుపుకొని పెట్టుకున్నాయి. పరకలు, చందమామలు, కొడిపెలు, నాయని కుంతాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లాకు, మెంతాకు, టమాటాలు, కొత్తిమీర, కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా గిన్నెలో నూనె పోసుకోవాలండి. ఉల్లిగడ్డలు మంచిగా గోధుమ రంగు వచ్చేదాకా వేయించుకోవాలండి. గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలని చెప్పేసి అంటే కొద్దిగా ఉల్లిగడ్డలు ఎక్కువ వేసాము. మెంతి కూర, ఉల్లాకు, ఉల్లిగడ్డలు కొద్దిగా గోలినాయండి. ఇప్పుడు వేసుకుంటే ఇదే అది కలిపి మంచిగా గోలుతాయి.
అన్న ఫోన్ పెట్టకనా?
ఉల్లిగడ్డ మెంతి ఉల్లాకు గోలిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. టమాటాలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని ఇప్పటివరకు అయితే టమాటాలు మంచిగా గోలాలి. పసుపు, పచ్చిగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్,
నాయనమ్మలు ఇట్లనే బయట పెట్టుకొని అన్నీ ఒకటొకటి తెచ్చుకొని బయట పెట్టుకొని వండుకునేది కట్టెల పొయ్యి మీద.
మెంతి పొడి కొద్దిగానైతే ఎందుకు వేసినామంటే ముందే ఆల్రెడీ మనం మెంతి కూర వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసినాం. జీలకర్ర పొడి, కారం, చాలా కారపొడి వేయగానే కలర్ చూడండి ఎంత అద్భుతంగా కలర్ వచ్చిందో.
ఇదంతా కూడా చిక్కటి గ్రేవీ రెడీ అవుతుంది. మనం చింతపండు రసం పోసుకున్నా కూడా గ్రేవీ చిక్కగా ఉండి చేపలు కూడా మంచిగా ఉడుకుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. చింతపండు రసం, చూడండి, మనకు ఇప్పుడే కొద్దిగా మంచి చిక్కగా కనిపిస్తుంది గ్రేవీ. కొద్దిగా ఇది మసలడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్న చిన్న చేపలన్నింటిని కూడా ఇందులో వేసుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో సూప్. చూసారా గ్రేవీ ఎంత చిక్కగా సూపర్గా వస్తుందో. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి.
చాలా.
ఓకే, ఇప్పుడు మనం ముందుగానే మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్న ఈ చిన్న చేపలన్నింటినీ కూడా ఆ పులుసులో వేసుకుందాం.
అప్పుడప్పుడు ఆడ అంతకుముందు రాజుల దాంట్లో అలా సారు కొట్టేటి అని వేసుకుంటారు, వేసుకుంటే కానీ.
ధనియాల పొడి, కొత్తిమీరతోని లాస్ట్ ఫైనల్ టచ్ ఇస్తున్నాం. చూడండి ఎంత అద్భుతంగా సూప్ చిక్కగా అయింది. చేపలు కూడా అన్నీ ఉడికినాయి. సూపర్ అంటే సూపర్ అయిందండి కర్రీ, చిన్న చేపల కూర.
చిన్న చేపల పులుసు కూర రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసాము. చూసారా పైన ఎంత మంచిగా ఆయిల్ పేరుకుందో. చిన్న చేపలు కూడా మీకు అన్ని పైన కనిపిస్తున్నాయి. అద్భుతంగా వచ్చింది.